ఉన్నారా? ఓకే. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమాలాయపాలెం. ఓకేనండి. ఎర్రం రాజశేఖర్ గారు, ఎర్రం యశ్వంత్ గారు ఉన్నారు. బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుందురువారిపాలెం ఉన్నారా? బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుందురువారిపాలెం ప్రార్థిస్తున్నాం. RVS bull Chinnapulipaka, RVS bull Chinnapulipaka రావాలండి. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు ఉన్నారు. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలాడు గారి తరఫున రావాలి. కావాలండి.
వినపడుతుంది, అన్నీ వినపడుతుంది.
వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుందురువారిపాలెం కావాలండి. ప్రార్థిస్తున్నాము. ఓకేనండి. కమిటీ పెద్దల యొక్క సమక్షంలో, రైతుల సమక్షంలో ప్రార్థిస్తున్నాము. న్యూ కేటగిరీ భాగానికి ఈ పూట మొత్తం 9 జతలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మిగిలినటువంటి 4 జతలకు రేపు ఉదయం 8 గంటల నుంచి ప్రదర్శన ప్రార్థిపోతున్నాం. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో షేక్ అబ్దుల్ సత్తార్ గారు, పురుషోత్తపట్నం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 23 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి.
షేక్ అబ్దుల్ సత్తార్ గారు పురుషోత్తపట్నం వారి జత ఏడవ జతగా రెడీగా ఉండాలి. శ్రీ నందికుంట విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో పాటిబండ్ల రామారావు గారు నాదెండ్ల.
ఉప్పుమాగులూరు జత అండి, ఆ పేరు మీద అంతేనా?
ఉన్నారుగా? ఓకే, ఉన్నారు. రెండో జతగా రెడీగా ఉండాలి. శ్రీ దూళ్ళగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మూడో జతగా రెడీగా ఉన్నారు. TSR infra developer Sai Siri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, కర్ణా ధర్మ.
13వ జతగా, 13వ జతగా ప్రదర్శనకు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు, ముట్లూరు వారి తరఫున కమిటీ వారు. బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా. మొట్టమొదటి జతగా రెడీగా ఉండాలి. 2:30. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ వీర నరసింహ. ఐదవ జతగా రెడీగా ఉండాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం. ముట్లూరు ఉన్నారా? షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, 10వ జత. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం. సింహం లాంటి సామయ్య గారు ఉన్నారు. 12వ జతగా రెడీగా ఉండాలి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, 12. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రం రాజశేఖర్ గారు, ఎర్రం యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. 9వ జతగా రెడీగా ఉండాలి.
ఈరోజు ఆఖరి జత.
ఈ పూటనయ్యా. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బీబీఆర్ బుల్స్ బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు, కుందూరువారిపాలెం, ఫస్ట్ కాడి మీరు.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ముట్లూరు ఏమండి, మీరు 2 గంటల వరకు రెడీగా ఉండాలి. ఓకే.
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 43 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత 8వ జతగా ప్రదర్శనిస్తున్నాయి 6 పళ్ళ విభాగంలో.
బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు, కుందూరువారిపాలెం. ఒకటి తీయండి అయ్యా. బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు, కుందూరువారిపాలెం.
ఒకటే ఒకటే కాడి 2 గంటలకి.
నాలుగవ జతగా రెడీగా ఉండాలి. బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు, కుందూరువారిపాలెం. నాలుగవ జతగా. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్ చినపులిపాక, చినపులిపాక, కోటలూరు మండలం, కృష్ణా జిల్లా.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక 11వ జతగా రెడీగా ఉండాలి. 11.
రేపు ఉదయం.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు.
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
తొమ్మిదో జత వారు రావాలని బయలుదేరి ఆరుపల్ల విభాగంలో తొమ్మిదో జత తీసుకురావాలి.
ఎనిమిదో జతగా రెడీగా ఉండాలి. గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ఎనిమిదో జత.
ఈరోజే.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు. ఉన్నారా? కమిటీ వారు తీయండి. ఆరవ జతగా రెడీగా ఉండాలి. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు, ఆరవ జతగా. మొట్టమొదటి జతగా 2 గంటల 30 నిమిషాలు రెడీగా ఉండాలండి. బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా, మీరు రెడీగా ఉండాలి వెంటనే. రెండవ జతగా పాటిబండ్ల రామారావు గారు, నాదెండ్ల. మూడవ జతగా జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్, డాక్టర్ హుసేన్ గారు, కోదాడ, తెలంగాణ రాష్ట్రం, మూడో జతగా రెడీగా ఉండాలి. నాలుగవ జతగా బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు, కుందూరువారిపాలెం. ఐదవ జతగా ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ఐదో జతగా రెడీగా ఉండాలి.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 120 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతారు.
ఆరవ జతగా వెదులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు వారి జత ఆరో జతగా రెడీగా ఉండాలి. ఏడవ జతగా షేక్ అబ్దుల్ సత్తార్ గారు, పురుషోత్తపట్నం. ఎనిమిదవ జతగా జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు వారి జత ఎనిమిదవ జతగా రెడీగా ఉండాలి.
3 నిమిషములు ఉన్నది.
తొమ్మిదవ జతగా ఎర్రం రాజశేఖర్ గారు, ఎర్రం యశ్వంత్ గారు, దొండపాడు. ఈ పూట 9 జతలు. రేపు ఉదయం 10వ జతగా షేక్ బడే గారు, పురుషోత్తపట్నం. 11వ జతగా ఆర్వీఎస్ బుల్ చిన్నపులిపాక. 12వ జతగా సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం. 13వ జతగా తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు. మొత్తం 13 జతలు ఈ పూట.